ఉపవాస దినాల్లో మనం ఉన్నప్పుడు, ముఖ్యంగా ఉపవాసం పాటిస్తున్నప్పుడు, ఉపవాస దినములు ప్రకటించినప్పుడు దేవుని ప్రజలు ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో కొన్ని క్లుప్తమైనటువంటి విషయాలు చెప్తాను. మీరు జాగ్రత్తగా ఆలకించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము తీయండి అందరూ. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనము చదువుకుందాం. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అంటారు. ఎవరంటారు? మనమే అంటాం. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు అన్నారన్నమాట. వాళ్ళు అనకముందే దేవుడే చెప్తా ఉన్నాడు, మీరు ఇష్టం వచ్చినట్టు ఉపవాసం చేస్తున్నారు కానీ నాకు ఏ విధంగా అది నచ్చడం లేదు. మీరేమో ఉపవాసం ఉండి, ఏంది ప్రభువా మేము ఇంత ఉపవాసం ఉన్నా, నీ కొరకు ఇన్ని రోజులు పొట్టలు మార్చుకున్నా, మేము చీల్చుకొని మా శరీరాలను ఆయాస పట్టుకున్నా, మీరు మాకు సమాధానం ఇవ్వట్లేదు, మేము కోరింది ఇవ్వట్లేదు, మేము ఇంత ప్రయాసపడి ఉపవాసం ఉంటే కూడా మీరు పలకట్లేదు అని మీరు అంటారు. అప్పుడు నేను ఇలా అంటానని దేవుడు వారితో మాట్లాడుతున్నటువంటి మాట చదవండి.
మీ ఉపవాస దినమున
మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు.
మీరు మీ వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత.
ఆహా, రైట్. ఇది ఇదివరకు నేను బోధించాను పోయిన శ్రమల రోజుల్లో మొట్టమొదటిగా ఈ ఉపవాసము గురించి, ఉపవాసము ఎలా చెయ్యాలి, దేవుడు మెచ్చిన ఉపవాసము, మనుషులు మెచ్చిన ఉపవాసమని మీకు రెండు విధాలుగా నేర్పించడము జరిగింది. మనుషులు మెచ్చే ఉపవాసం ఎలా ఉంటుందో, దేవుడు మెచ్చే ఉపవాసం ఎలా ఉంటుందో నేర్చుకున్నాం. మరొకసారి దానికి సంబంధించిన విషయాలే ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఉపవాస దినాన వ్యాపారము చేయకూడదు. అబ్బో, పెద్ద పనే పెట్టారుగా, మరి మేము షాప్ పెట్టుకుంటాం. యూదులకు ఒక సంప్రదాయం ఉన్నది ఏంటంటే, వాళ్ళు ఉపవాస దినాన్ని ప్రకటించుకుంటారు. ఏం చేస్తారు? ప్రకటిస్తారు. పలానా రోజు వచ్చే ఆదివారము ఉపవాస దినము, ఎవ్వరు కూడా భోజనాలు చేసుకోకూడదు, భోజనాలు కట్ అని అన్నాను అనుకోండి, చాలు చాలు లేవయ్యా నువ్వు చెప్పినావు. కానీ అసలు పోయి పోయి నువ్వు ఆదివారమే ఉపవాసం అంటే ఎట్లా కదా? వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే ప్రజలకు తెలియపరుస్తారు. అప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చేయాలంటే ఆ పనులన్నీ మానుకొని దేవుని సన్నిధిలో గడపాలి. కొన్నిసార్లు ఒకరోజు చెప్పుకుంటారు, కొన్నిసార్లు 3 రోజులు, కొన్నిసార్లు ఒక వారం రోజులు. అలా వాళ్ళు ఉపవాస దీక్షలను పరిపూర్ణంగా చేయడం వారి ఆచరణలో ఒక భాగము. ఉపవాస దినము ప్రకటించిన తరువాత ఎవరు ఏ విధమైన పనిపాటులు చేసుకోవద్దంటే, ఇక వ్యాపారాలకు వెళ్ళే వాళ్ళు వ్యాపారాలకు వెళ్ళకూడదు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉద్యోగాలు చేసుకోకూడదు, పనిపాట్లు వృత్తి పనులు చేసేవాళ్ళు వృత్తి పనులు కూడా చేసుకోకూడదు. పరిపూర్ణంగా దేవుని సన్నిధిలో గడపాలి, అది వారి యొక్క తాత్పర్యం. అయితే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ప్రకటించింది అందరికీ సమ్మతమే, అది వాస్తవమే, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఉపవాసం అని చెప్తారు, వెళ్ళి వ్యాపారం చేస్తారు. ఉపవాసం అని చెప్తారు, వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు. ఉపవాసం అని చెప్తారు, వెళ్ళి వారి పనిపాట్లు చేసుకుంటూ ఉంటారు. అసలు ఉపవాసము అని అంటే అర్థం ఏంటి అని అంటే, మనము మనలను మనము ఉపేక్షించుకొని, మనలను మనము కట్టుకొని, ఒక తీర్మానము చేసుకొని, నేను ఈ 40 రోజులు ఒక పూటే తింటాను, లేదా 2 పూటలు తింటాను, లేదా నేను ప్రతిరోజు క్రమము తప్పకుండా జరుగుతున్న కార్యక్రమంలో నేను పాలు పొందుతాను. ఇవన్నీ ఏంటంటే మనకు మనముగా తీసుకునే నిర్ణయాలు. ఈ నిర్ణయాలు ఏవైతే తీసుకుంటున్నామో వాటికి మనము కట్టుబడి ఉండాలి. అంటే మనల్ని మనము కట్టుబడి చేసుకోవడానికి ఉపేక్షించుకొని మనల్ని మనము సరి చేసుకుంటున్నాం. ఆ రీతిగా వాసము, ఉపవాసము అని అంటే వాసము అనగానే సహవాసము, దేవునికి దగ్గరగా ఉండటం అన్నమాట. మనలను మనము, అది ఇంకో పరిభాషలో చెప్పాలంటే కడుపు కట్టుకోనో, లేకపోతే ప్రార్థనాపూర్వకముగా సిద్ధపడి ప్రార్థనకు వెళ్ళడమో, నువ్వు ఏదైతే తీర్మానం చేసుకున్నావో ఆ తీర్మానాల ప్రకారముగా దేవునికి దగ్గరగా ఉండుట ఉపవాసము. పేరుకు ఉపవాసం అని చెప్పి మన పనులు మనము చేసుకొని, ఇప్పుడు పని చేసినప్పుడు ఎవరికైనా ఆయాసం వస్తుందా రాదా? ఆయాసం రాకపోతే పాయసం వస్తుందా?
అవునా కదా? వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉపవాసము దినము పాటించుకున్నారు, వీళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు, అలసట వస్తుంది, శరీరం అప్పటికే భోజనం లేకపోతే శరీరం ఆటోమేటిక్గా అలసిపోతుంది. వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా పని చేసేసరికి ఇంకేమైపోతుందంటే ఇంకా బలహీనమైపోయి సొమ్మసెల్లి పడిపోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అప్పుడు వాళ్ళు అంటా ఉన్నారు, అయ్యా మా ప్రాణాలను ఇంత ఆయాసపరుచుకుంటున్నాం, కళ్ళు తిరుగుతున్నాయి, మొత్తం అందరూ ఉన్న మనుషులందరూ డబుల్ డబుల్గా కనబడుతున్నారు, ఇద్దరిద్దరుగా కనబడుతున్నారు, ఇంత మమ్మల్ని మేము కఠినంగా శిక్షించుకుంటున్నా మా ప్రార్థన ఆలకించవయ్యా స్వామి యేసయ్యా, ఓ యేసునాదా అని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు చేసుకోమన్నారా మీ పనులు? నా కొరకు దినము నిర్ణయించుకొని నా సన్నిధిలో గడపడానికి తీర్మానం చేసుకొని మీ పనులు మీరు చేసుకుంటా ఉంటే నేను ఒప్పుకోను అని అంటాడు. ప్రేమణ దోంబిడ్లారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఉపవాసం అనగానే మనం జ్ఞాపకం చేసుకోవాలా, దేవునికి దగ్గరగా ఉండాలి. ఎవరికి? లోకానికి, మన పనిపాటులకు, వ్యక్తిగతమైన విషయాలకు దూరముగా ఉండి దేవుని సన్నిధికి ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం, ఈ రెండిటికి మనం ఎంత దగ్గరగా ఉంటామో ఉపవాసములో అంత బలాన్ని మనం పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమణ దోంపిల్లలు జ్ఞాపకం చేసుకుందాం, వ్యాపారములు చేయకూడదు. సరే, ఉపవాసం ఉన్నప్పుడు చిన్న చిన్న పనిపాట్లు అంటే అది వేరు, కానీ మన శక్తికి మించి, మన సామర్థ్యమునకు మించి కఠినమైన ఉపవాసము చేసేటప్పుడు ఈ పద్ధతి వర్తిస్తుంది. ప్రేమణ దోంపిల్లలు జ్ఞాపకం చేసుకుందాం, వ్యర్థమైన ఉపవాసాలు దేవునికి ఇష్టం లేదు. చేస్తే నమ్మకంగా ఒక రోజు పరిపూర్ణంగా ఉండదు. తర్వాత అదే 3వ వచనంలో వ్రాయబడినటువంటి మరి యొక్క మాట, పని వాళ్ళ చేత పని చేయించుకుంటారు.
మీ పనివారి చేత
మీరు వ్యాపారాలు చేస్తారు, పనుల చేత పని చేపిస్తారు. మీరు చక్కగా ఉండరు, ఉండే వాళ్ళు ఉండలేరు. అది నాకు నచ్చదు. తర్వాత 3వ భాగము చదవండి, 4వ వచనం చదవండి. మీరు కలహపడుచు
వివాదములు చేయుచు.
గొడవలు పెట్టుకుంటారు. ఉపవాసం ఉన్నప్పుడు వ్యాపారం చేయొద్దు, పనివాళ్ళ చేత కఠినమైన పనులు అంటే వాళ్ళ యూదుల ఆచార ప్రకారముగా దాసదాసీలు ఉంటారు. ఇప్పుడు అబ్రహాం గురించి నేర్చుకుంటున్నాం కదా, అబ్రహాం దగ్గర బహుమంది పని వాళ్ళు ఉన్నారు. అబ్రహాం ఉపవాసం ఉన్నాడంటే వీళ్ళందరూ కూడా ఏం చేయాలా? మరి నేను యజమానుడు కాబట్టి కుర్చీలో కూర్చొని, అరే ఆ సంచి ఎత్తుకరా, అది ఎత్తుకరా అంటే నీతో పాటు వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారు కదయ్యా. నా యజమానుడే ఉపవాసం ఉన్నాడని వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నప్పుడు నీవు ఎలా రెస్ట్ తీసుకొని నీవు ఏ రీతిగా దేవుడి సన్నిధిలో గడుపుతున్నావో ఆ స్థితిని వాళ్ళకు కూడా కల్పించాలి కదా. నువ్వేమో వాళ్ళను రమ్మంటున్నావు, పొమ్మంటున్నావు, వాళ్ళ కఠినమైన పనులు చేస్తూ ఉన్నావు. చచ్చా బాగాలేదు పద్ధతి అని దేవుడు చెప్తా ఉన్నాడు. వ్యాపారం చేయకూడదు, కఠినమైన పనులు పని వాళ్ళ చేత చేయించకూడదు, గొడవలు పెట్టుకోకూడదు, కలహపడకూడదు, గొడవలు పెట్టుకోకూడదు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉంటారు. కొట్లాటలు, పోట్లాటలు ఉపవాసములో ఇవన్నీ ఉండకూడదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. తర్వాత 9వ వచనం చదవండి. ఇతరులను బాధించకూడదు. 9వ వచనములో అప్పుడు నువ్వు పిలువగా యెహోవా నీకు ఉత్తరమిచ్చును.
పెట్టగా ఆయన నన్ను
ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటయు నీవు మాని. ఆహా, చూడండి, ఇతరులను బాధించకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు ఇతరులను బాధించకూడదు, ఎవరి జోలికి పోకూడదు. ఇతరులను మనమేమో చక్కగా ఉన్నట్టు వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకురాకూడదు. తర్వాత తిరస్కరించకూడదు. ఎవరిని వేలెత్తి చూపి, అమ్మా నువ్వేంటో తెలుసా, నువ్వు ఎట్ట ఉన్నావో తెలుసా. ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనల్ని మనం సరి చేసుకోవాలా. ఏం చేయాలా? వేలు ఇతరుల వైపు నువ్వు అట్లాంటి దానివి, నువ్వు అట్లాంటి వాడివి, నువ్వు అది అల్లం బెల్లం ఆవకాయ పచ్చడి మాట్లాడొద్దు. నీ గురించి నువ్వు ఎలా ఉన్నావు, నీ బ్రతుకు ఎలా ఉన్నది, నీ మాట తీరు ఎలా ఉన్నది, నీ పద్ధతులు ఎలా ఉన్నాయి, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే మనలను మనము పరిశీలన చేసుకొని మనల్ని మనం సరి చేసుకోవడానికే ఈ ఉపవాస దీక్షలు. మనల్ని మనము సరి చేసుకునేది పక్కన పెట్టి నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు అట్లాంటివి చేయకూడదు. ఇతరులకు నువ్వు వేలెత్తు చూపించకూడదు ఉపవాసం ఉన్నప్పుడు. తర్వాత తిరస్కరించకూడదు, ఎవరిని కూడా నువ్వు ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిని కూడా నీవు వాళ్ళను బాధ పెట్టకూడదు, పక్కన పెట్టకూడదు, జాగ్రత్త. తర్వాత వ్రాయబడినటువంటి మాట, చెడ్డది ఏది కూడా మాట్లాడకూడదు. చెడ్డ మాటలు మాట్లాడకుండా నాలుకను కాపాడుకోవాలి. 10వ వచనము చదివితే అక్కడ వ్రాయబడినటువంటి మాటలు, ఆశించిన దాన్ని ఆకలి కొన్న వారికి, ఆ ఆకలి కొన్న వాళ్ళకి ఇంత ఆహారం పెట్టాల. తర్వాత శ్రమపడిన వారిని తృప్తిపరచాల.
శ్రమపడిన తృప్తిపరచిన యెడల
కాస్త కష్టపడి పని చేసిన వాళ్ళకు రూపాయి రూపాయి జీతం ఇచ్చే దగ్గర ఇంకో పావులయ్యి వాళ్ళను కాస్త శ్రమ పడ్డారు కదా, కష్టపడుతున్నారు కదా నీ కొరకు. ఒట్టప్పుడు ఎలాగ ఇవ్వవు. నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడల్లా నువ్వు కనీసం ఒక రూపాయి నువ్వు ఎక్కువ ఇచ్చి దాన ధర్మాలు చేసే క్రమాన్ని నువ్వు పాటిస్తే నీ భక్తిని, నీ కార్యక్రమాలను చూసి దేవుడు కాస్త నీకు మేలు చేయగలడు అనేటువంటి ఆత్మీయ సత్యాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకుంటాం. తర్వాత 13వ వచనములో జ్ఞాపకం చేసుకుంటే, నీకు ఇష్టమైన పని చేయకూడదు, లోకవార్తలు చెప్పుకొనకూడదు. జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకిష్టమైన విషయాలే మాట్లాడుతూ ఉంటాం, మనకిష్టం వచ్చినట్లే చేస్తూ ఉంటాం. మన ఉపవాస దీక్షలు ఉన్నప్పుడు మనకిష్టం వచ్చినట్లు మనం చేయకూడదు. దేవా, నేను ఎలా ఉండాలి నాయనా, నేను ఎలా బ్రతకాలి నాకు నేర్పించండి. కొన్నిసార్లు నాకు మాట్లాడడం చేత కావట్లేదు, నాకు జ్ఞానం లేదు, నా జ్ఞానమే, నా జ్ఞాపక శక్తి, నా పద్ధతి మార్చు, నా కుటుంబాన్ని దీవించు, నా బిడ్డలను దీవించు, మా తల్లిదండ్రులను దీవించు, మా అక్కచెల్లెలను దీవించు. ఈ రీతిగా దేవుని సన్నిధిలో దేవుని చిత్తానుసారముగా నువ్వు వ్యవహరించాలి తప్ప దేవునికి ఇష్టమైన ప్రార్థన, ఆరాధన, ఈ పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ వాక్యము వింటూ చదువుతూ ఆ రీతిగా దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలి కానీ నీకు ఇష్టమైనట్టుగా నువ్వు చేయడానికి వీలు లేదు. తర్వాత జ్ఞాపకం చేసుకున్నట్లయితే లోకవార్తలు చెప్పుకొనకూడదు. ఉపవాసములు ఉన్నప్పుడు లోకవార్తలు కాదు, నీకొకటే దేవుని సువార్తనే నీ లోపలికి వెళ్ళాల, లోకవార్తలు కాదు. యేసయ్య మాటలు నీ చెవుల జొచ్చాలి, యేసయ్య మాటలు నీ హృదయంలోనికి వెళ్ళాలి. లోక వార్తలు, లోకానుసారమైన మాటలు నీ హృదయంలోనికి రానియకుండా చూసుకోవాలి. తర్వాత జ్ఞాపకం చేసుకున్నట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనంలో గమనిస్తే, ఈ ఉపవాస దినములో ఉన్నప్పుడు చాలామంది దుఃఖముఖులై ఉంటారు. యూదుల ఆచారంలో అదొక భాగం. వాళ్ళు ఉపవాసం చేస్తారు కానీ వాళ్ళు ఎలాంటి ఉపవాసం చేస్తారంటే ఒక మాటలో చెప్పాలంటే యూదులు ఉమ్మి కూడా మింగరంట. ఏంటి? నోట్లో కొంచెం ఉమ్మి కూడా మింగరు. అమ్మో, అంత కఠినమైన ఉపవాసం చేస్తారు వాళ్ళు. ఉపవాసం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఏడుపు మోకాలు పెట్టొద్దు. ఒకవేళ నీ ప్రాణము ఆయాసముగా నీకు కష్టముగా ఉన్నప్పటికీ దేవుని సన్నిధిని బట్టి ఆనందించాలి. కానీ అంటే వాళ్ళు ఏడుపు మోకాలు పెడుతున్నారంటే దాని అర్థం ఏంటంటే ఇతరులకు ఏమేంద్ర ఏడుస్తున్నావు? ఫాస్టింగ్ సార్, ఫాస్టింగ్. అబ్బో, ఎన్ని రోజుల నుండి? మొన్న నుండి 5 రోజులు, 5 రోజులు, ఎన్ని రోజులు? 40 రోజులు. అబ్బో, ఫలానా కిషోర్ గాడు ఫాస్టింగ్ ఉంటున్నాడంట, సందీప్ గాడు ఫాస్టింగ్ ఉంటున్నాడంట, మదన్న ఫాస్టింగ్ ఉంటున్నాడంట, పరిపూర్ణమైన ఫాస్టింగు. అందుకని వాక్యం చెప్తా ఉన్నది, ఉపవాసం ఉన్నప్పుడు దుఃఖముఖులై ఉండకండి, ముఖములను వికారం చేసుకోవద్దు. ముఖంలో కనబడదు. ముఖంలో ఎక్స్ప్రెషన్ ఎలా ఉండాలంటే, నేను దేవుని సన్నిధిలో నేను తినకపోయినా త్రాగకపోయినా దేవుని యందు నేను ఆనందిస్తున్నాను అనే విధంగా మన ముఖములో, ముఖమంతా వాడిపోయిన ముఖంలో చిరునవ్వు కనబడాల. దేవునికి స్తోత్రం. ముఖాలు వికారం చేసుకోవద్దు ఉపవాసం ఉన్నప్పుడు. తినకపోయినా తిన్నట్టుగానే ఉండాలి, తినకపోయినా తిన్నట్టుగానే ఉండాలి. చివరిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 17వ వచనములో, 6వ అధ్యాయం 17వ వచనములో, మనుషులకు కనబడవలనని దేవునికి కనబడాలని చేయాలి, మనుషులకు కనబడాలని చేయొద్దు. తల అంటుకోవాలి. ఉపవాసం ఉన్నప్పుడు తల అంటుకోవాలి. ముఖ్యంగా తల స్నానం చేయాలి. ఏ స్నానం చేయాలి? నేను అడుగుతా ఉన్నాను, అన్ని పై కట్ చేశారు కదా. అన్యులకు మంచి సంప్రదాయం ఉంటుంది. స్నానం చేయకుండా ఏ అన్యుడైనా గుడిలోనికి అడుగు పెడతాడా? పెడతాడా? మరి మనం ఎందుకు పెడతాము? పెట్టకూడదు కదా. మరి వేకుజామున ఎంతమంది స్నానాలు చేసి వస్తున్నారు? దండం స్వామి, అట్టన్నామంటే ప్రశాంతంగా పడుకుంటామంటారు. కనీసం తల స్నానం చేయకపోయినా పేగన్న పోసుకొని నాలుగు బుర్రలు పోసుకొని రావాలా. కాస్త దాన్ని మనము ఆచరణలో పెట్టాల. పరిశుభ్రత లేనిది పరిశుద్ధత ఎలా వస్తుంది అంటారు? పరిశుభ్రత కూడా ఉండాల. ఎక్కడైనా పనిపాట్లు ఉన్నప్పుడు, ఎక్కడికైనా సడన్గా ప్రయాణాలు అవుతున్నప్పుడు, వేకుజామున వెళ్తున్నప్పుడు చేయమా? మరి దేవుని సన్నిధిలో కొంతమంది అన్యులు చూడండి, వాడు ఎక్కడున్నా మాలేసుకున్నప్పుడు ఏం చేస్తాడు? ఎక్కడున్నా వాడి చల్లనీళ్ళే స్నానం చేయాలా. దేవుడు వాళ్ళకి ఎలా, మరి వాళ్ళు బొమ్మలకు మొక్కుతున్నారు, వ్యర్థమైన వాటికి మొక్కుతున్నారు అని చెప్పుకుంటాం. మరి వాళ్ళకి ఎలా దీవెనలు వస్తాయి? వాళ్ళు చేసే భక్తి గొప్పది. మన దేవుడు గొప్పవాడు, కానీ మనం చేసే భక్తి గొప్పగా లేదు. అందుకే ఇష్టమైతే వెళ్తున్నాం, కష్టమైతే ఊరుకుంటున్నాం, అంతే. అందుకే దేవుని దీవెన లేదు. జ్ఞాపకం చేసుకుందాం. తలంటు స్నానం చేసి వాళ్ళు ఏం చేసేవారంటే, పురుషులు కూడా ఇక్కడ వరకు వాళ్ళు వెంట్రుకలు పెంచుకునే వాళ్ళు. అందుకే యూదు సంప్రదాయంలో వాళ్ళు కూడా ముసుగులు వేసుకుంటారు. మీరు అక్కడిక్కడ కరుణామయుడు అలాంటి సినిమాల్లో చూస్తే వాళ్ళు కూడా ముసుగులు వేసుకుంటారు. ముసుగు ఎవరు వేసుకోవాలా? వాస్తవంగా స్త్రీలు వేసుకోవాలా. స్త్రీలకు ఎక్కువ వెంట్రుకలు ఉంటాయి కనుక ముసుగు వేసుకోవాలి. ఒకవేళ పౌలు అంటాడు, ఒకవేళ ముసుగు వేసుకోవడం ఇష్టం లేకపోతే అమ్మా ఇక మిలిటరీ కటింగ్ అంటాడు ఆయన.
అమెరికాలాగా ఇట్లా బేబీ కటింగ్ చేసుకొని ఓహో అనుకుంటానవచ్చు, ముసుగు వేసుకోవడం ఇష్టం లేకపోతే. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏంటంటే పెద్ద జుట్టు ఉండేది కనుక ఇక వాళ్ళు స్నానం చేసి బయటకు వస్తే ఆ గాలికి అది మొత్తం ఏంటంటే చల్లా చెదరైపోతుంది, చాలా చిక్కుబడినట్టుగా ఉంటుంది, ఒక అందం అనేది ఉండదు కదా. అందుకని వాళ్ళు ఏంటంటే ఇష్టం ఉన్నట్టు జుట్టు వదిలిపెట్టేవాళ్ళు. ఏంటంటే ఫాస్టింగ్ అంటారు. పద్ధతి ఏది? జుట్టునే సరిగా చేసుకుని నువ్వు ఫాస్టింగ్ ఏడ చేస్తావు? చక్కగా తలంటుకొని చక్కగా శుభ్రంగా దువ్వుకొని దేవుని సన్నిధికి రండి అని అంటున్నాడు. తర్వాత జ్ఞాపకం చేసుకున్నట్లయితే ముఖము కడుక్కోవాలి, శుభ్రంగా ఉండాలన్న దాని అర్థం. యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 13, 12 వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రోదనము చేయాలి, బ్రతిమాలుకోవాలి, రాత్రంతా దేవుని సన్నిధిలో గడపాలి, కన్నీళ్లు విడవాలి, దుఃఖించాలి, మనస్పూర్వకముగా దేవుని వైపు తిరగాలి, బాకా ఊదాలి అంటే ఇతరులకు హెచ్చరిక చెయ్యాలి. ఇవన్నీ ఉపవాసములో జరగవలసిన కార్యాలు. దేవునికి మహిమ కలుగును గాక. మరి మన ఉపవాసం ఎలా ఉన్నదంటారు? సగం సగం భక్త, సంపూర్ణమైన భక్త? చేసే ఒకరోజు శుక్రవారం ప్రార్థనైనా ఉపవాసమైనా గట్టిగా చేయండి. చేసే కొన్నాళ్ళు గట్టిగా చేయండి. చేసే 40 రోజులు ఒక తీర్మానం కట్టుబడి ఉండండి. ఎలా చెయ్యాలో అలాగే చెయ్యాలి. మనకిష్టం వచ్చినట్టుగా చేస్తే దేవుడు మెచ్చడు, దేవునికి ఇష్టం వచ్చినట్టుగా చేస్తే దేవుడు మెచ్చుతాడు. కాబట్టి ఈ రీతిగా మనల్ని మనము కట్టుకొని సరి చేసుకొని దైవ చిత్తానుసారంగా వ్యవహరించి దేవునికి ఇష్టమైన ఉపవాస దీక్షను మనము కొనసాగించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అట్టి కృపను, అట్టి దైవ చిత్తానుసారముగా ఉపవాసముండే స్థితిగతులను దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
Audio Jungle.